మారేడుమిల్లి ఎన్కౌంటర్ పై న్యాయ విచారణ జరపాలి. మారేడుమిల్లి ఎన్కౌంటర్ పై న్యాయ విచారణ జరపాలి.
Annamayya జిల్లా మదనపల్లిలోని Medical College PPP విధానంపై తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ అంశంపై బహిరంగ చర్చకు రావాలని ఎమ్మెల్యే Dwarakanath Reddy విసిరిన సవాల్ను స్వీకరించి తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు Sriram Chinnababu అనుచరులతో మదనపల్లికి చేరుకున్నారు. అయితే, అక్కడ ఎమ్మెల్యే వర్గీయులు చర్చకు అడ్డుకునేందుకు ప్రయత్నించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం ఘర్షణగా మారగా, కూటమి వర్గీయులు ఎమ్మెల్యే అనుచరులను తరిమికొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. స్థానికులు శాంతి భద్రతలు కాపాడాలని కోరుతున్నారు.
ఎవరో చెప్తే వచ్చేస్తారా? ఎవరి మీదే? ఎవరి మీదే? ఎవరు మీదే? ఎవరు చెప్ప? ఏ ఊరు? లోపల పోతా. మాట్లాడే
ఆయనే ఫోన్ చేసిండు పక్కనే. జనాలు వేసుకున్నారు అర్జెంటుగా.
కట్టేసుకో రే.
పట్టుకో, పట్టుకో, ఏం విడిచిపెట్టద్దు.